నేను దొరకడం నువ్వు చేసుకున్న అదృష్టమే. అబ్బా, రోజు రోజుకు ఎంత అందంగా తయారవుతున్నాను నేను.
అవునండి, ఈ మధ్య మీరు చాలా మందంగా తయారవుతున్నారు.
వస్తే మందం కాదే, అందంగా తయారవుతున్నానే. అయినా నేను అందంగా ఉన్నానని కుళ్ళే నీకు. నీకు విషయం తెలుసా, నేను ఆఫీస్లో ఉన్నప్పుడు మీకేమైనా సంబంధాలు చూడమంటారా అని చెప్పి అడుగుతున్నారే నన్ను.
ఓయబ్బో, మిమ్మల్ని చూస్తే పెళ్ళికి ఎదిగొచ్చిన పిల్లలు ఉన్నట్టు ఉన్నారు. వాళ్ళకేమో అని అడిగింటారు, మిమ్మల్ని కాదు, అది తెలుసుకోండి.
అయినా అంత అసూయ ఏంటికి నీకు? ఓసని.
అయినా మీకు ఒక విషయం తెలుసునా?
ఏంటి?
నేను స్కూల్ దగ్గరికి పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళినప్పుడు ఎగ్జామ్స్ రాయడానికి వచ్చావమ్మా అని అడిగారు.
అబ్బో ఓయమ్మ, ఏం ఎగ్జామ్స్?
టెన్త్ క్లాస్ అండి, టెన్త్ క్లాస్ అండి.
ఓయబ్బా, ఇంకా నయం సెవెంత్ క్లాస్ అని చెప్పలేదు. కామెడీకి చేస్తానికి.